పాత గుంటూరు State Bank of India branch లో ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన పథకం అమలుపై అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో State Bank of India regional manager M Kishore Kumar, financial inclusion manager Giribabu, పాత గుంటూరు మేనేజర్ ఎన్ లావణ్య తదితరులు పాల్గొన్నారు. ప్రధానమంత్రి జీవనజ్యోతి పథకంలో చేరడం ద్వారా ఆకస్మిక మరణాలు, సాధారణ మరణాలు సంభవించినప్పుడు ఆర్థికంగా సపోర్ట్ ఉంటుందని చెప్పారు. సాధారణ మరణం చెందిన, యాక్సిడెంట్ డెత్ అయిన మృతుడి కుటుంబానికి 2 లక్షల రూపాయలు పరిహార బీమా వస్తుందని తెలిపారు. మరణించిన వారి నామినీకి ఈ పరిహారం అందించడం జరుగుతుందని వారు పేర్కొన్నారు. ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన పథకం గురించి ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని సూచించారు. ఇందులో భాగంగా సంగడిగుంటకు చెందిన షేక్ అష్రఫ్ ఉనీసా అనే లబ్ధిదారునికి 2 లక్షల పరిహారం చెక్కును శుక్రవారం అందజేశారు. ప్రమాదవశాత్తు కుటుంబ సభ్యులు మరణిస్తే ఆ కుటుంబం ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడుతుందని బ్యాంకు అధికారులు తెలిపారు. కనుక ఇలాంటి బీమా సౌకర్యం ఉన్న విషయాన్ని అందరూ గమనించాలని విజ్ఞప్తి చేశారు. బ్యాంకుల ద్వారా అందిస్తున్న సేవలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈ పిఎంఎస్బివై, పిఎంజేజేబీవై ఈ రెండు కాకుండా ఏపీవై గురించి స్కీమ్ ఉందండి. ఈ మూడు స్కీములు కలిసి సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ కింద వీటి పేరు అనమాట. ఇవేంటంటే యాక్చువల్గా ఇందాక మేడం చెప్పినట్టు 50 లక్షలు కోటి రూపాయలు పాలసీలు అవన్నీ తీసుకుని చేసుకుంటారు. అవి చేసుకోలేని వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళకి లీస్ట్ అమౌంట్ తోటి మాక్సిమం కవరేజ్ ఇచ్చే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాలు. ఈ పిఎంఎస్బి ఏంటంటే 20 రూపీస్ ఓన్లీ 20 రూపాయలు, కాకపోతే యాక్సిడెంట్ చనిపోతే కూడా 2 లక్షలు వస్తాయి. లేదా పార్షియల్ ఏదైనా కూడా 1 లక్ష 2 లక్షల వరకు అట్లా ఇస్తుంటారు, 2 కోటి రూపాయలు 2 రూపాయలు అట్లా ఇస్తుంటారు. అది 2 రూపాయలు పాలసీ. అట్లా పిఎంజేజీ మనం ఎంచుకున్న దాన్ని బట్టి 40 నుంచి వయసుని బట్టి 42 రూపాయల నుంచి స్టార్ట్ అయింది ప్రీమియం. అది కూడా కట్టుకోవచ్చు మీరు. ఇవన్నీ చాలా సదుపాయాలు ఉన్నాయి. మీరు లావణ్యగా చూసినా మీకు సపోర్టివ్గా ఉంటుంది. మీకు ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా అన్నింటినీ సద్వినియోగం చేసుకోండి. వీటి గురించి 20 రూపాయల దగ్గర 40 లక్షల రూపాయల దగ్గర పెద్దగా ఇబ్బంది పడకుండా అందరూ చేసుకోవాలని నా సూచన మనవి.
బ్రాంచ్ మేనేజర్ లావణ్య గారికి, ఎఫ్ఐ మేనేజర్ గిరిబాబు గారికి అండ్ ప్రియమైన వినియోగదారులందరికీ, ఇన్సూరెన్స్ గురించి మేడం చెప్పారు, ఆ ప్రోడక్ట్ గురించి మేడం చెప్తారు. నేను చెప్పేది ఏంటంటే, మేము రకరకాల ప్లేసుల్లో పనిచేసుకుంటూ వస్తామండి. ఇక్కడ వైజాగ్ అని, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, మాకేంటంటే ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి. ఇష్యూస్ చూస్తూ ఉంటాం. ఇష్యూస్ చూస్తూ ఉంటే కొంతమంది ఏంటంటే ఆర్థిక వ్యవహారాల్ని మనసు పెట్టి ఆలోచించాలండి, బ్రెయిన్తో ఆలోచించాలి. ఎందుకంటే వెనకాల ఫ్యామిలీ మెంబర్స్ చాలా ఇబ్బంది పడతారు ఏదైనా జరగరాని జరిగితే.
ఇప్పుడు ఆవిడే ఉన్నారు, చిన్నపిల్లలు, ఏదో ఇంత అమౌంట్ వచ్చింది, లేకపోయినా ఒక ధైర్యం అది, ఏమక్కర్లేదు, ఒక ధైర్యం అది. లేకపోతే ఎలా ఉంటుంది చెప్పండి? ఎవరు చూస్తుంది? ఆటో డ్రైవర్ అతను 500 రూపాయలతో చేశారు. పూర్ ఫ్యామిలీ, చాలా పూర్ ఫ్యామిలీ. 10 లక్షలు వచ్చింది వాడికి. చనిపోయాడు. ఆటో తోలుతో తోలుతో యాక్సిడెంట్ అయింది, చనిపోయాడు. వెనక అసలు ఆ మిస్సెస్ అయితే కాల్ తీసి కాల్ కూడా వేయలేకపోతుంది ఆవిడ. సో అది ఇప్పుడు ఈ ఉన్నారు మనకి 2 లక్షల రూపాయలు వచ్చింది, పిల్లలు చదివించుకుంటాను కానీ ఒక చిన్న భరోసా కింద ఉంటుంది. మీ అందరికీ కూడా మేము అభ్యర్థించేది అయితే, ఎందుకంటే ఇది గవర్నమెంట్ ఆర్గనైజేషన్, ప్రైవేట్ ఆర్గనైజేషన్ కాదు కదా ఇది. మేము చెప్పేది ఏంటంటే సొసైటీలో ఉన్న వాళ్ళకి మాకు కూడా ఏదైనా చేద్దామని చెప్పేసి ఉంటుంది. మాకు 1 లక్ష రూపాయలు కానీ శాలరీస్ వచ్చినప్పుడు ఆనందం కాదు. ఇప్పుడు ఏ రకంగా అయితే ఒక వ్యక్తికి మేము సహాయం చేస్తాము, ఆనందం చెప్పరు, దానికి అంతు లేదనమాట. అది ఆ రకంగా చేయాలనే ఉద్దేశంతో మేము చేస్తాం. అది ఎందుకంటే కొంత ఆలస్యం అవుతుంది, ఎందుకంటే గవర్నమెంట్ వ్యవహారాల్లో ప్రతిదీ పక్కాగా ఉంటేనే ముందుకు వెళ్తుంది. సో కొంత ఆలస్యం అవుతుంది కానీ పక్కా అవుతుంది. ఇది ఇక్కడే కాదు, మీకు ఇక్కడ నేను చూశాను. అది ఇంకా దారుణమైన పరిస్థితి ఏంటంటే ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ లో కాకినాడ దగ్గర పనిచేస్తున్నప్పుడు ఆ కుర్రోడు పెళ్లి చేసుకుని ఒక సంవత్సరం అయింది, సంవత్సరం బాబు యాక్సిడెంట్ లో చనిపోయాడు. సంవత్సరం అయింది, సంవత్సరం దాటిన తర్వాత ఒక బాబు, మేము ఇలా కూర్చోబెడతా ఉంటుంటే ఇలాగే వచ్చి మేడం గారి చేత చేయవయ్యా నువ్వు సరదాగా మాట్లాడుతుంటే చేశాడు. 20 లక్షలు వచ్చింది అమ్మాయి, కాపాడింది, జీవితం అంతా కాపాడింది. ఇప్పుడు రకరకాల
నమస్తే అండి అందరికీ. ఇవాళ State Bank of India old గుంటూరులో ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన వల్ల లబ్ధి పొందిన ఒక మహిళకి 2 లక్షల రూపాయల చెక్ మా ఆర్ఎం గారు శ్రీ ఎం కిషోర్ కుమార్ గారి ద్వారా అందించడం జరిగింది. ఈ జీవన్ జ్యోతి బీమా అనేది కేంద్ర ప్రభుత్వం అమలుపరిచిన బీమా. ఈ బీమా ద్వారా లబ్ధి పొందిన వారిలో ఆ మహిళ కూడా ఇప్పుడు జాయిన్ అయింది. మీరు కూడా, మీ అందరూ కూడా ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే మనకి బీమా యోజనాలు ఇస్తుందో తద్వారా మీరు కూడా లబ్ధి పొందాలని కోరుతున్నాను. జీవన్ జ్యోతి బీమా యోజన మన ఏజ్ని బట్టి 350 నుంచి 470 రూపాయల వరకు ప్రీమియం పడుతుంది. ఇది ప్రతి సంవత్సరం కట్టుకోవాలి. ప్రతి సంవత్సరం ఏ సంవత్సరం అయితే కడతామో ఆ సంవత్సరం ఏదన్నా డెత్ జరిగితే, ఏ విధమైన యాక్సిడెంటల్ కానీ న్యాచురల్ కానీ ఎటువంటి విధమైన డెత్ జరిగినప్పటికి కూడా ఎవరైతే నామినీ మనం పెడతామో ఆ నామినీకి 2 లక్షల రూపాయలు అందజేయడం జరుగుతుంది.
ఇది కేంద్ర ప్రభుత్వం ద్వారా అందజేయడం జరుగుతుంది. రెండవది PMSBY అంటే సురక్షా బీమా యోజన. ఇది 20 రూపాయలు సంవత్సరానికి. ఈ 20 రూపాయలు ఒక సంవత్సరానికి కడితే ఆ సంవత్సరం మొత్తం కూడా ఆ ప్రీమియం కవర్ అవుతుంది. ఏదన్నా ప్రమాదవశాత్తు మరణం జరిగితే 2 లక్షల రూపాయలు నామినీకి అందజేయడం జరుగుతుంది. ఈ రెండు స్కీమ్స్ ని కూడా కేంద్ర ప్రభుత్వం అమలుపరిచి రెండు స్కీమ్స్ ని కూడా ఉపయోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను.